ఆదివాసీలకు ఇప్ప పువ్వే అల్పాహారం. రోజు తింటుంటారు. ఈ ఆహారమే రోగాలను అంతం చేస్తోందంటున్నారు ఆదివాసీలు. రక్తహీనతను దూరం చేస్తోంది, ఆయుష్ను పెంచుతోందని చెప్తున్నారు. ఆదివాసీల అమృత ఆహారం ఇప్ప పువ్వు గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీలు అడవి మీదనే ఆధారపడి బతుకుతూ ఉంటారు. పుడమిలోనే ఏళ్లుగా నివాసం ఉంటున్నారు. ఆ అడవే తల్లిగా ఆదివాసీల ఆకలిని తీర్చుతోంది. పండ్లు ఫలాలతో కడుపు నింపుతోంది. అడవిలో రకరకాల ఫలాలు లభిస్తాయి. అలాంటి వాటిలో ఇప్ప పువ్వు ఒకటి. ఆదివాసీలు ప్రతి ఏటా వేసవిలో సేకరించి రకరకాల ఆహార పదార్థాలు తయారు చేస్తూ ఉంటారు. ఇప్ప పువ్వుతో చేసే గారెలు, లడ్డూలు చాలా ఫేమస్. మరికొంతమంది ఇప్ప పువ్వును పెనంపైన వేయించి అల్పాహారంగా తీసుకుంటుంటారు. రోజు ఉదయం ఇప్ప పువ్వు తినడం వల్ల తమకు పోషకాలు లభిస్తున్నాయంటున్నారు ఆదివాసీలు. రక్తహీనతను దూరం చేసే అమృత ఔషధం అంటున్నారు. సాధారణంగా గిరిజన మహిళల్లో హిమోగ్లోబిన్ శాతం ఎక్కువగా ఉంటుంటుంది. ఈ ఇప్ప పువ్వు తినడంతో ఎనిమియా బారిన పడకుండా ఉండొచ్చంటున్నారు నిపుణులు. అంతేకాకుండా కాళ్లు, కీళ్ల నొప్పులు కూడా ఉండవంటున్నారు గిరిజనులు. ఆదిలాబాద్ జిల్లా దోందరిగూడెంకు చెందిన ఈమె పేరు భీమాబాయ్. ఈమెకు 104 ఏళ్ల వయసు. రోజు ఇప్ప పువ్వు తినడంతోనే బలంగా ఉన్నట్లు చెప్తోంది. అంతేకాకుండా కాళ్ల నొప్పులు కూడా లేవంటోంది. పెన్షన్ తీసుకోవడానికి దోందరి నుంచి చించుఘాట్ వరకు కాలినడకన వెళ్ళొస్తోంది ఈ పెద్దావిడ. హుషారుగా ఇంట్లో పనులన్నీ చేసుకుంటోంది. రోగాలు దరిచేరనివ్వకుండా కాపాడే ఇప్ప పువ్వే తమ ఆరోగ్య రహస్యం అంటోంది భీమాబాయి.
చుంచుఘాటు పోతున్నా, నడిచిపోతున్నా. 2 కోసులు ఉన్నాయేమో అక్కడికి పోయి అట్లా తిరుగుతున్నాము. కనిపిస్తుంది నాకు ఏమి అయ్యింది, ఏమి కాదు. పోకుడు అసుడు, పోకుడు అసుడు. ఇప్ప పువ్వులు తింటాము. ఇప్ప పువ్వులు, అన్నము, రొట్టెలు, అంబ తింటున్నాము. మంచిగా ఉన్నది.
100 సంవత్సరాలు ఉంటుంది మా అమ్మకు. ఆమె పెన్షన్ కొరకు పోతుంది, వస్తుంది. మరి ఇది ఇప్ప పువ్వు కూడా తింటున్నాం మేము. వారంకి ఒకసారి తింటున్నాం, వారం 4 రోజులు ఒకసారి తినుకుంటుంటాం సార్. ఎందుకంటే మాకు షుగర్, బీపీ రాదు, అందుకొరకు ఇది ఇప్ప పువ్వు మేము తింటాం. అయితే మా అమ్మ కూడా ఇంతవరకు 100 సంవత్సరాలు అవుతున్నది, కానీ ఆమెకి ఏం ఇంతవరకు రోగాలు వస్తలేవు, ఏం వస్తలేవు సార్. అంబలి తాగుతాము, మళ్ళీ పువ్వులు తింటాం, దాంతో పాటు మంచిగా ఉంటుంది సార్ ఇది.
అడవుల్లో దొరికే సహజ ఫలాలు, దుంపలతోనే తాము ఆరోగ్యంగా ఉన్నట్లు తెలిపారు గిరిజనులు. ఎలాంటి రసాయనాలు చల్లని తాజా ఫలాలు తమకు దొరుకుతున్నట్లు తెలిపారు.